విశాఖలో గూగుల్ టెక్ డేటా సెంటర్ కోసం ఢిల్లీలో జరగనున్న MOU సందర్భంగా సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్లకు ఎమ్మెల్యే బేబీ నాయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విశాఖను టెక్ హబ్గా అభివృద్ధి చేయాలన్న సీఎం ఆలోచన ఫలితంగా గూగుల్ టెక్ వంటి అంతర్జాతీయ సంస్థలు ముందుకు వస్తున్నాయని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. హైదరాబాద్ను ప్రపంచ టెక్ మ్యాప్లో నిలిపిన ఘనత చంద్రబాబుదే అని కొనియాడారు. అలాంటి నాయకుడు విశాఖని రాష్ట్ర IT హబ్గా తీర్చిదిద్దడం గర్వకారణమని చెప్పారు.
టెక్ సంస్థ విశాఖపట్నం రావడానికి ఇవాళ MOU ఢిల్లీలో జరుగుతున్నటువంటి శుభ సందర్భంగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విశాఖపట్నం ఒక టెక్ హబ్గా అవతరించడానికి ఈ సంస్థ యొక్క MOU, ఈ సంస్థ యొక్క స్థాపన చాలా దోహదపడుతుందని ఇక్కడ అనేక మంది నిపుణులు, ఎక్స్పర్ట్స్, యువకులు అభిప్రాయపడుతున్నారు. నా అభిప్రాయం కూడా. హైదరాబాద్ని మొదటిసారి బీజం వేశాక ఒక టెక్ హబ్గా, ఒక సైబరాబాద్గా డెవలప్ చేయడానికి 30 ఏళ్ళు పట్టింది. కానీ ఇవాళ విశాఖపట్నంలో వస్తున్నటువంటి పెట్టుబడులు, నారా లోకేష్ గారు చూపిస్తున్నటువంటి చొరవ చూస్తుంటే మనకి 30 ఏళ్ళు కాదు కదా, 10 సంవత్సరాల్లోనే విశాఖపట్నం ఒక టెక్ హబ్గా అవతరిస్తుందని ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇది ఉత్తరాంధ్ర ప్రాంతానికే కాదు, రాష్ట్రానికి, దేశానికి ఒక మణిముకుటంగా మరి విశాఖపట్నం అవతరించబోతుందన్న దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఈ కూటమి ప్రభుత్వం మీద ఉన్న ఒక కార్యదక్షత వల్ల, ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రపంచవ్యాప్తంగా కంపెనీస్ ఉన్నటువంటి నమ్మకం వల్ల ఇది సాధ్యమైంది. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షతకి మరి ఇది నిదర్శనమని మీకు అందరికీ కూడా తెలియజేసు.